సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం మంచం కింద ఈ వస్తువులు ఉంచి నిద్రిస్తే ఐశ్వర్యం కలుగుతాయి. ఎర్రచందనం చెక్కని దిండు కింద పెట్టి నిద్రిస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు రంగు వస్త్రంలో కాస్త పసుపు మూటగట్టి దిండు కింద పెట్టి నిద్రిస్తే సకల శుభాలు కలుగుతాయి. సిల్వర్ ఫిష్ బొమ్మని దిండు కింద పెట్టి నిద్రిస్తే రాజయోగం పడుతుంది. లేదా ఒక గిన్నెలో నీళ్లు పోసి సిల్వర్ ఫిష్ అందులో పెట్టి వాయువు దిక్కున పెట్టి లక్ష్మీదేవి పెడితే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. రాగి చెంబులో నీళ్లు తీసుకొని పడుకునే ముందు మంచం పక్కన పెట్టుకొని తెల్లవారుజామున ఆ నీళ్లు చెట్టుకు పోయటం వల్ల కోపం తగ్గుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.